రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్రాన్ని బతికించుకోవడం కోసం ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని కూటమి ఎంపీ అభ్యర్థి కింజారపు రామ్మోహన్ నాయుడు అన్నారు. రాష్ట్ర అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి త్రిమూర్తులులా మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రజల వెంట ఉంటారని భరోసానిచ్చారు. శ్రీకాకుళం నగరంలో తొలిసారిగా ఎంపీ రామ్మోహన్ నాయుడు ఎన్నికల ప్రచారానికి శ్రీకాకుళం అభ్యర్థి గొండు శంకర్తో కలిసి తొలిసారిగా ప్రచారం ప్రారంభించారు. పొట్టి శ్రీరాములు మార్కెట్, దమ్మల వీధి తదితర ప్రాంతాల్లో పాండ్రంకి శంకర్ ఆధ్వర్యంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ చేపట్టిన ప్రజాగళం ప్రచార కార్యక్రమంలో రామ్మోహన్ నాయుడు పాల్గొని జోష్ నింపారు. ఇంటింటి ప్రచారం చేసి మార్కెట్లో పర్యటించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ గతంలో టీడీపీ పాలనను, గత 5 ఏళ్లలో వైసీపీ పాలనను ప్రజలు బేరేజు వేసుకోవాలన్నారు. జగన్ పాలనలో కష్టాలు నష్టాలే తప్ప ఏ వర్గమూ ఆనందంగా లేదని చెప్పారు. ఎప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా బాబు హయాంలో నాయకులు, అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండేవారని, సమస్యలపై తక్షణమే స్పందించే గుణాన్ని చంద్రబాబు నాయకత్వం అందించిందన్నారు. వైకాపా హయాంలో మీ వెంట నేనున్నా అంటూ చెప్పే ధైర్యం ఒక్క నాయకుడికి లేదని విమర్శించారు. నాడు హామీల మీద హామీలు ఇచ్చి నేడు ఒక్క పని చేయలేదని, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేపట్టిన పనులు ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్, స్టేడియం పనులు ముందుకు సాగలేదని, 33 కోట్ల నిధులు కేటాయించి శంకుస్థాపన చేసిన ఆముదాల వలస రోడ్డు పనులు ఏడాదిలో పూర్తి కావలసిన 5 ఏళ్లలో కూడా పూర్తి చేయకుండా ఎంతో మంది ప్రాణాలు బలి తీసుకున్నారని దుమ్మెత్తిపోశారు. వైసీపీ దుర్మార్గపు పాలనకు ఇది నిదర్శనమని పేర్కొన్నారు. టిడ్కో ఇళ్లతో వ్యాపారం చేశారని, అసలైన లబ్ధిదారులకు ఇల్లు వారు కట్టిన డబ్బులు ఇవ్వకుండా అమ్ముకున్నారని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులను ఇతర రాష్ట్రాలు సద్వినియోగం చేసుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం దోపిడీపైనే దృష్టి పెట్టారని మండిపడ్డారు. చెత్త పన్నులకు కూడా సిద్ధపడ్డారు, కానీ పేదల కష్టాలు పట్టించుకోలేదని అన్నారు. పొట్టి శ్రీరాములు మార్కెట్ అభివృద్ధి చెందింది తెలుగుదేశం హయాంలోనేననే విషయం మార్కెట్లో ప్రతి వ్యాపారస్తునికి తెలుసన్నారు. మార్కెట్ కమిటీ విషయంలో ఏనాడు తాము రాజకీయం జోడించలేదని, మార్కెట్ అభివృద్ధికి వ్యాపారులు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే అవకాశాన్ని ఇచ్చామని, నేడు ఆ పరిస్థితి లేదని వివరించారు. జిల్లాలో ఏ కుటుంబంలో శుభకార్యం జరిగినా ఈ మార్కెట్ నుంచే ప్రారంభం కావాలని, అటువంటి మార్కెట్లో నేడు సమస్యలు తిష్టవేశాయని, చిన్న వ్యాపారులు మొదలు పెద్ద వ్యాపారులు మొరపెట్టుకున్నారని తెలిపారు. ఎంపీగా తనను, ఎమ్మెల్యేగా శంకర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. యువతగా రామన్న, శంకరన్న మీ వెంట ఉంటారని హామీనిచ్చారు. ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ మాట్లాడుతూ జిల్లాకే పెద్ద మార్కెట్గా పేరున్న పొట్టి శ్రీరాములు మార్కెట్ దయనీయ స్థితికి చేరుకుందని ఆవేదన వ్యక్తం చేశారు. తోపుడు బండి వ్యాపారులు, హమాలీలు, పెద్ద వ్యాపారస్తులు కూడా మార్కెట్ దుస్థితిపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. తాము ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత పొట్టి శ్రీరాములు మార్కెట్ను రాష్ట్రంలోనే ఆదర్శ మార్కెట్గా తీర్చిదిద్దుతామని, పారిశుద్ధ్య సమస్యకు పరిష్కారం చూపడంతో పాటు విద్యుత్ దీపకాంతులతో మార్కెట్లో ఆహ్లాదకర వాతావరణాన్ని, మౌలిక సదుపాయాలను కల్పిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్రాన్ని బతికించుకోవడం కోసం
చెదరకుండా మండే ఎండలో కూడా మాతో ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి మా సోదరీమణులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరొక 32 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. మనమందరం కూడా సంసిద్ధంగా ఉండాలి. 5 సంవత్సరాలు జగన్ని ఎన్నుకున్న తర్వాత మనకి జరిగింది నష్టమే తప్ప ఏ ఒక్కరు కూడా సంతోషంగా ఈ రోజు లేరు. మళ్ళీ మన రాష్ట్రంలో ఒక భవిష్యత్తు అనేది ఉండాలంటే, అసలు రాష్ట్రమే బ్రతికి ఉండాలనంటే మళ్ళీ చంద్రన్న, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారి తాలూకా కూటమిలో మనం ఈ రాష్ట్రాన్ని పొత్తులో ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనం గెలిపించుకున్నప్పుడే తెలుగువాడుగా, ఆంధ్రప్రదేశ్ లో పుట్టినటువంటి పౌరుడుగా రేపు మనకి భవిష్యత్తు ఉంటుందనే మాటను మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. 5 సంవత్సరాలు చంద్రన్న పరిపాలన చూశారు, మన పట్టణాల్లో పరిపాలన చూశారు. ఎంత అద్భుతంగా మనం పరిపాలించామో ప్రతి ఒక్కరికి కూడా గుర్తుంది. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే ఆ రోజు నాయకులు మీ చెంతనే ఉండేవారు, అధికారులు మీ చెంతనే ఉండేవారు. ఏ సమస్య వచ్చినా స్పందించేటటువంటి గుణం తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆ రోజు మీకు అందించిందని తెలియజేస్తున్నాను. ఈ రోజు నాయకత్వం మారిన తర్వాత, వైఎస్ఆర్ పార్టీ నాయకులు గెలిచిన తర్వాత ఒక్కరైనా సరే మీకు ఎటువంటి సమస్య ఉన్నా, మీ ఇంటి సమస్య అయినా, వీధి సమస్య అయినా, మార్కెట్ సమస్య అయినా, మండల సమస్య అయినా, నియోజకవర్గ సమస్య అయినా, ఒక్కరైనా వైసీపీ పార్టీ నాయకుడు ధైర్యంగా మీ గడప దగ్గర నిల్చొని నేనున్నాను మీకనే ధైర్యం ఒక్కరైనా ఇవ్వగలిగారా అని ఈ సందర్భంగా మీకు ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు మంత్రిగా ఉన్నారు. ఒకప్పుడు శ్రీకాకుళం జిల్లాకి, శ్రీకాకుళం నియోజకవర్గంలో ఉండి గెలిచి మంత్రి అయితే జిల్లా మొత్తం, రాష్ట్రం మొత్తం శాసించేటటువంటి శక్తి ఉండేది. కానీ ఈ రోజు గెలిచి మళ్ళీ మంత్రి అయితే కనీసం ఒక వార్డులో, ఒక వీధిలో కూడా పనిచేసుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితి ఈ రోజు శ్రీకాకుళంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఉందనేది మీరందరూ కూడా తెలుసుకోవాలి. నిత్యం వెలుగులు వెలిగేటటువంటిది ఈ యొక్క మార్కెట్. ఎంత చరిత్ర ఉందో మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ చిరు వ్యాపారస్తుల నుంచి, తోపుడు బళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద షాపులు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఉన్నారు. వాళ్ళు చరిత్ర మొత్తం చూశారు, ప్రభుత్వాలు చూశారు, వాళ్ళు ముఖ్యమంత్రులు ఎంతో మంది, మంత్రులు ఎంతో మంది చూశారు. కానీ ధైర్యంగా వాళ్ళందరికీ ఉద్దేశించి చెప్తున్నా, ఈ మార్కెట్ అభివృద్ధి చెందిందనంటే, మార్కెట్ పక్షాన నిలబడి ఎవరైనా పోరాటం చేశారనంటే అది తెలుగుదేశం పార్టీ ఒక్కటే. అది చెప్పడానికి ఎటువంటి సందేహం కూడా అవసరం లేదని తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా ఎంతో ప్రయత్నం చేశాం మార్కెట్ లో మార్పులు తీసుకొని రావాలని. మరి ఆ రోజు ఎప్పుడు కూడా మీరు గుర్తించాల్సినటువంటి విషయం, మార్కెట్ లో ఎప్పుడు మేము రాజకీయాలు తీసుకొని రాలేదు. మార్కెట్ ని ఉద్దేశించి మేము ఎప్పుడైనా ఒక మాట మాట్లాడితే అది అభివృద్ధి గురించే మాట్లాడే వాళ్ళం. మీకే మీ కార్యక్రమాలు చేసుకోండి, ప్రభుత్వం తరఫున మేము అండదండలు అందిస్తామని చెప్పాం. కానీ మీ ఎలక్షన్లలో దూరిపోయి, మీ అసోసియేషన్ లో దూరిపోయి, మీలో చర్చలు పెట్టి మీలో రాజకీయం ఎప్పుడు మేము చేయలేదు. అంటే పేదవాళ్ళ గురించి ఎక్కడ ఆలోచించలేదు. పేదవాళ్ళ తాలూకా దాని నొప్పి తెలియలేదు. వాళ్ళకి ఆ ఇల్లులు ఇవ్వకుండా వాళ్ళే వ్యాపారం చేసుకున్నట్టుగా లిస్టులన్నీ కూడా మార్చేశారు. పోనీ లిస్టులు మార్చుకొని వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు ఆ రోజు మా అక్క చెల్లెమ్మల ఆడపడుచులు కలిసినటువంటి డబ్బులు తిరిగి ఇవ్వాలా లేదా అనేది మీ అందరికీ అడుగుతున్నాను. ఒక్క పైసా అంటే పైసా ఇవ్వలేదు. అంటే మీరు కట్టిన డబ్బుల మీద వాళ్ళ వ్యాపారం చేసుకున్నట్టుగా మీ దగ్గర తీసుకున్నటువంటి డబ్బులకి ఇల్లు ఇవ్వక, స్థలము ఇవ్వక, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వక ఈ రోజు పట్టణంలో ఎంతో మంది పేదలు ఈ రోజు ఇల్లు లేకుండా ఉండాలనంటే మనకి కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకనే మళ్ళీ చంద్రన్న వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండే విధంగా మేము కట్టి చూపిస్తాం, చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇల్లు ఇవ్వడమే కాదు, ప్రతి ఇంటికి కూడా తోపుడు బండ్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా కలుసుకొని వెళ్ళి మాట్లాడాం. ఎవరికి అడిగినా సరే ప్రతి ఒక్కరి నోట ఒకటే మాట, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి, ఎన్డీఏ ప్రభుత్వాన్ని మేము గెలిపించుకోవాలి, నువ్వు శంకరన్న గెలవాలని అందరూ కూడా కలిసికట్టుగా చెప్తున్నారనంటే వాళ్ళ గుండెల్లో తెలుగుదేశం పార్టీ వైపు, చంద్రన్న వైపు ఎంత బలమైనటువంటి ముద్ర పడిందో ఈ రోజు స్పష్టంగా తెలుస్తుంది. ఎంతో నమ్మకం కలుగుతుంది, ధైర్యంగా ఉంది, మనసుకి సంతృప్తి కలిగింది ఈ రోజు మార్కెట్ తిరిగిన తర్వాత అనేది కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మార్కెట్ తాలూకా పల్స్ ఏదైతే ఉందో, మార్కెట్ లో ఒక విషయం ఏదైనా ఒకటి బయటకు వస్తే అది అందరూ అనుకున్నటువంటి విషయంగానే మనం భావించాలి. వందల మందితో ప్రతి ఒక్కరు కూడా, ఆఖరికి రోడ్డు మీద ఉన్నటువంటి కొట్టువాడు కూడా వేల మందితో ప్రతి రోజు కూడా మాట్లాడుతుంటాడు. అటువంటిది అందరినీ పరిశీలిస్తుంటాడు. ఏ వ్యక్తి ఎలా మాట్లాడుతున్నాడు, ఏ వ్యక్తి తాలూకా వ్యవహారం ఎలా ఉంది, రాష్ట్రంలో ఎలా ఉంది, పబ్లిక్ లో విషయం వచ్చిన వరకు ఏ సమస్య ఉన్నా సరే ఒక పార్లమెంటు సభ్యుడిగా మీరు గెలిపించినందుకు నిత్యం కష్టపడుతూ ఉన్నాను. 5 సంవత్సరాలు మనకి ఇక్కడ ప్రభుత్వం లేకపోయినా సరే కేంద్రంతో అనుసంధానం చేసుకొని కేంద్రం తాలూకా సహకారంలో రైల్వేస్ గురించి కూడా చాలా అభివృద్ధి చేసుకున్నాం. మొట్టమొదటిసారిగా విశాఖపట్నం నుంచి వారణాసి వరకు ట్రైన్ సుమారు 7-8 సంవత్సరాల నుంచి కూడా కృషి చేస్తుంటే అది కూడా మనం సాధించుకున్నామని తెలియజేస్తున్నాను. శబరిమలకి వెళ్లాలంటే ప్రత్యేకంగా ట్రైన్లు వైజాగ్ నుంచి మొదలయ్యాయి. మనం పట్టుబట్టాం. జిల్లాలో చాలా మంది అయ్యప్ప స్వామి భక్తులు ఉన్నారు. నాకు విశాఖపట్నం నుంచి కాదు, శ్రీకాకుళం నుంచే మొదలవ్వాలని చెప్పి మన శ్రీకాకుళం నుంచే ట్రైన్లు మొదలు పెట్టుకున్నాం. వందే భారత్ ట్రైన్ కొత్తగా వచ్చింది. ఆ వందే భారత్ ట్రైన్ మీరు చూసుకుంటే దేశంలో ఎన్నో ఉన్నాయి, 50కి పైగా ట్రైన్లు ఉన్నాయి. కానీ ఒక్క జిల్లాలో ఒకే స్టాప్ ఎక్కడైనా సరే, కానీ శ్రీకాకుళంలో ఒకే జిల్లాలో 3 స్టాప్లు మనం
అందవరపు తౌటి గారు. అందుకే ఇక్కడ పొట్టి శ్రీరాములు జంక్షన్ ఆల్రెడీ ఆయన మహానుభావుడి పేరు మీద ఉంది కనుక రేపు రాబోయే రోజుల్లో మీ అందరితో ఆలోచించి మీ అందరి నిర్ణయం మేరకు ఈ మార్కెట్ ని అందవరపు తౌటి మార్కెట్ గా మార్చుకుందామని కూడా నేను తెలియజేసుకుంటూ, ఇంకా మిగతా మాట్లాడాల్సి అంతా మన అన్న రామన్న గారు మాట్లాడి మనకు దిశానిర్దేశం ఇస్తారని నేను తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను ఒక ఎన్డీఏ అభ్యర్థిగా ఎన్డీఏ అభ్యర్థిగా శ్రీకాకుళం నియోజకవర్గం నుండి, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కింజరాపు రామన్న గారు ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొడతారు కనుక అత్యధిక మెజార్టీతో ఆయనకు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చిన నేను 40 సంవత్సరాలు పార్టీకి సేవ చేసిన మా కుటుంబాన్ని గుర్తించి జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు కూటమిని ఒప్పించి నాకు సీట్ ఇవ్వడం జరిగింది. నేను ఒక సామాన్య వ్యక్తిని ఎమ్మెల్యే అవ్వకూడదా? మీరే చెప్పండి. అందుకు మీరందరూ ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి పంపించి రామన్నకు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి గిఫ్ట్ గా, నాకు చంద్రబాబు నాయుడు గారి గిఫ్ట్ గా ఇస్తే మీకోసం ఆర్నిసలు మా ఇద్దరం రాత్రి పగలు లేకుండా ఇక్కడ మార్కెట్ కోసం, శ్రీకాకుళం నియోజకవర్గం కోసం అభివృద్ధి పదంలో మేము ముందుకు తీసుకెళ్తాం. స్టేడియం ను కంప్లీట్ చేస్తాం, అలాగే రైల్వే స్టేషన్కి వెళ్లే దారిని కంప్లీట్ చేస్తాం. ఇక అన్న రామన్న ఈ దేశంలో ఏకైక ఎంపీ ఎవరైతే ఆయన నిధుల్ని 100కి 100% యూటిలైజ్ చేశారంటే అది ఆ కీర్తి ఘనత ఓన్లీ రామన్నకే దక్కుతుంది. అలాగే ఈ రోజు నేషనల్ హైవే శ్రీకాకుళం వరకే వచ్చినప్పటికి కూడా నర్సన్నపేట వరకు పొడిగించారంటే అది కేవలం కింజరాపు రామన్న వల్లే జరిగింది. నర్సన్నపేట నుండి ఇచ్చాపురం వరకు 17 బ్రిడ్జిలేసి జిల్లా వాసులకి ఎంతో మేలు చేకూర్చారు. విదేశాల్లో చిక్కుకున్న యువతి యువకులు గాని, అలాగే చనిపోయిన వారికి కానీ, అలాగే ఎంబసీతో మాట్లాడి అర్జెంటుగా వాళ్ళని రప్పించడంలో గాని ఆయనకి ఆయనే సాటి, ఎంతో నిజాయితీతో, ఎంతో నిక్కచ్చితో ప్రతి ఒక్కరిని శ్రీకాకుళం నియోజకవర్గాన్ని తన సొంత కుటుంబంగా భావించి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక రాష్ట్రం అంధకారంలో ఉంది. ఈ రాష్ట్రం కోసం, జిల్లా సమస్యల కోసం పార్లమెంట్ లో ఎన్నో సార్లు ఆయన వాణి బాణి వినిపించి, అలాగే విదేశాల్లో కూడా ఎన్నో ఎన్నో వేదికల పైన ఆయన మన శ్రీకాకుళం ఖ్యాతిని ఇనుమడింపు చేశారు. కీర్తిశేషులు శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారి ముందు బిడ్డ, ఆయన వారసుడు పుణికి పుచ్చుకొని మనందరికీ ఆశాజ్యోతి అయినటువంటి కింజరాపు రామన్న గారికి మరొకసారి మీకు పేరు పేరును అడుగుతున్నా, అత్యధిక మెజార్టీతో హ్యాట్రిక్ దిశగా ఆయన గెలిపించాలి. 2 లక్షల పైచిలుకు ఓట్లతో మనం గెలిపించాలి. అలాగే నన్ను కూడా ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నన్ను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, ఇంత ఎండ సైతం లెక్క చేయకుండా మీరందరూ ఎంతో ప్రేమాభిమానాలు చూపించిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై ఎన్డీఏ, నారా చంద్రబాబు నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం. మీ అందరికీ మాటిస్తున్నాం, మున్సిపాలిటీ ఎలక్షన్లు మా ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపల ఈ ఎలక్షన్లు జరిపించి మీకందరికీ న్యాయం చేసే విధంగా చేస్తామని తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన యువ కిషోరం రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో
రేపు ప్రజాప్రతినిధి అనే పదానికి.